దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
యేసు క్రీస్తు ప్రభువు నిజమైన దేవుడు. భూమిని, ఆకాశమును, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, సర్వ సృష్టిని సృజించిన సర్వోన్నతుడైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువు. 100వ కీర్తన 3వ వచనంలో చదవండి ఒక్కసారి. 100వ కీర్తన 3వ వచనము.
యెహోవాయే
యెహోవాయే
దేవుడని తెలుసుకొనుడి.
దేవుడని తెలుసుకొని.
ఆయనే మనలను పుట్టించెను.
ఆయనే మనలను పుట్టించెను.
మనము ఆయన వారము.
మనము ఆయన వారము.
మనము ఆయన
మనము ఆయన ప్రజలము.
ప్రజలము. ఆయన మేపు గొర్రెలము.
ఆయన మేపు గొర్రెలము. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మనము ఆయన ప్రజలము, ఆయన పిల్లలము, ఆయన మేపు గొర్రెలము. మనము ఉదయం మన పశువుల్ని తీసుకెళ్ళి మళ్ళీ సాయంత్రం ఎలా ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ ఎలా కట్టుకుంటామో, మనకును తల్లి గర్భం నుంచి మనల్ని పుట్టించి చిన్నప్పటి నుండి చనిపోయే వరకు ప్రతి క్షణం కాసి కాపాడుతున్న తండ్రి యేసుక్రీస్తు ప్రభువు. ఇది ఎప్పుడు మనం మరవకూడదు. మన తల్లిదండ్రులు మనం పుట్టించరు. ఒక వయసు వచ్చినంత వరకే ఆ తల్లిదండ్రులు మనల్ని చూస్తారు. దాని తర్వాత మన బ్రతుకు మనం బ్రతకాలి. మన బ్రతుకు మనం బ్రతకాలంటే ఆ శక్తి సామర్థ్యాలు, ఆ ఆలోచన, ఆ జ్ఞానము, ఆ బలం ఉండాలి. ఆ బలము, ఆ జ్ఞానము, ఆ శక్తి సామర్థ్యాలు ఆ సర్వోన్నతుడైన దేవునిదే. ఆ తండ్రికి మహిమ కలుగుగాక.
Amen.
ఆ తండ్రి ఉంటేనే మనము ఏదైనా చేయగలము. అందుకే వాక్యం ద్వారా 128వ కీర్తనలో ఏముంటుందంటే, యెహోవా యందు భయమును భక్తి కలిగి ఆయన మార్గంలో నడిచిన వారు ధన్యులు.
యెహోవా యందు భయము భక్తి కలిగి ఆయన మార్గమును నడిచిన ధన్యులు. నిశ్చయముగా, నిశ్చయముగా, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవించెదవు. నువ్వు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఆయన పిల్లలం మనము, ముఖ్యంగా మనము ఆయన పిల్లలం. దేవుడు మన పుట్టిన ఆయన పిల్లలం మనము. ఆ పిల్లలైన మనము ఆయన యందు భయము భక్తి కలిగి ఆయన సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిని ప్రార్థిస్తూ ఆయన సన్నిధిలో మనం జీవిస్తున్నప్పుడే మన కష్టార్జితం మనం అనుభవించగలము. మనం ఏ పంట వేసినా, ఏ విత్తనం వేసినా, ఏ పని చేసినా అది అనుభవించాలి. అది అనుభవిస్తేనే జీవితం. అది అనుభవించకుండా మన కష్టార్జితం కొట్టుకుపోతుంది. ఏటిలో కొట్టుకుపోయినా పారు నీటిలో కొట్టుకుపోతుంది. ఆయాసం, ప్రయాస, దుఃఖం, వేదన. ఈ ఆయాసం, దుఃఖం, వేదన నుంచి మన జీవితము మనము మార్చుకోవాలంటే ఒక యేసుక్రీస్తు ప్రభులోనే. యేసుక్రీస్తు ప్రభు సన్నిధికి రావాలి. యేసు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలి. యేసు ప్రభు సన్నిధిలో వాక్యములు వినాలి. ఆ వాక్యముని ఆ వాక్యానుసారం మనం జీవించాలి. అప్పుడు ఆశీర్వాదాలు మన వెంట ఉంటాయి. దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
ఆశీర్వాదాలు మనలో ఉండాలంటే ఒక యేసయ్యలోనే. అందుకే యెహోవాయందు భయము భక్తి కలిగి ఆయన త్రోవను నడిచిన ధన్యుడు, ధన్యురాలు. నిశ్చయముగా, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీవు ధన్యురాలు. ఆ దేవునికి మహిమ కలుగుగాక.
Amen.
ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనమందరం ఒక దైవ సేవకుడికి దేవుడు ఒక దర్శనం ద్వారా చూపెట్టారు. ఏమని చూపెట్టారంటే, ఒక బండ మీద, ఒక రాయి బండ మీద ఒక ఆమె నిలుచుకొని ఓ ముగ్గురితో కలిసి మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటున్నారంటే, ఒరే, యేసుక్రీస్తు దేవుడు అంటున్నారు, అది దేవుడా కాదా? ఏంటి వీళ్ళు దేవుడు, వాళ్ళు దేవుడు అందరూ అంటున్నారు కదా, యేసుక్రీస్తు దేవుడా కాదని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఏం మాట్లాడుకుంటున్నారు? యేసుక్రీస్తు దేవుడు అంటున్నారు, దేవుడా కాదా? అసలు ఎవరు దేవుడు అని వాళ్ళు మాట్లాడుకుంటుంటే ఈ ఆమె ఏమంటుందంటే, ఒరే, దేవుడు అంటే మనకి భూమి నుంచే పంట వస్తుంది. ఈ భూమి దుక్కి దున్నడంతో భూమి పంట పండడంతో మన భూమి నుంచే పంట వస్తుంది. కాబట్టి పంట మనం తిన్నాం కాబట్టి భూమికే మనం మొక్కుదాము, భూమికే పూజ చేద్దాము, భూమికే చేద్దాము అని ఆమె అంటుంది అనమాట. అంటుంటే అటు నుంచి ఒక దైవ సేవకుడు, ఒక పెద్ద ఆయన అటు నుంచి వస్తూ అలా ఆ మాటలు విని, వీళ్ళు చెప్పే మాటలు దేవుడు అంటే యేసుక్రీస్తు ప్రభువా కాదా, ఎవరు దేవుడు అని మాట్లాడుకుంటూ, ఈ భూమి నుంచి పంట వస్తుంది కదా, భూమిలోనే మనము అనుభవిస్తున్నాం కాబట్టి ఈ భూమినే మనం మొక్కుదాము, భూమినే పూజిద్దాము, భూమిలోనే మనం బతుకుతున్నాం కదా అని ఈమె చెప్తుంది అనమాట. చెప్తుంటే ఆ మాటను ఆ దైవ సేవకుడు విని, ఆ పెద్ద ఆయనని అట్నుంచి నడుచుకుంటూ వచ్చి వీళ్ళ దగ్గర వచ్చి, వీళ్ళు ఏ బండను ఈ నిల్చొని మాట్లాడుతున్నారో ఆ బండను ఆయన వచ్చి నిల్చొని, నీవు చెప్పింది కరెక్టేనమ్మా, మనం భూమిలో విత్తనాలు చల్లి ఆ భూమి పంట వచ్చినప్పుడు మనము అనుభవిస్తున్నాం. మనం ఎంత భూమిలో విత్తనం చల్లి ఎంత చేసినా ఆకాశం నుంచి వర్షం పడితేనే భూమి పంట పండుతుంది. నువ్వు ఎంత ప్రయాసపడు, ఎంత దుక్కి దున్ను, ఎంత నువ్వు నీ కర్మ ఒకటి, ఏ పంట వేసినా ఆకాశం నుంచి వర్షం పడకుండా ఉంటే నీ పంట ఏమవుద్ది? పంట ఏమవుద్ది? ఏమవుద్ది పంట? వర్షంగా పడకపోతే పంట ఏమవుద్ది? ఎంతో కష్టపడ్డాం, ఎంతో శ్రమ పడ్డాం, ఎంతో వేదనతో ప్రయాసంతో కష్టపడ్డ పంట ఆకాశం నుంచి వర్షం పడకపోతే ఏమవుద్ది? అలాగే భూమిని, ఆకాశముని, సూర్యుని, చంద్రుని, సర్వ సృష్టించిన సర్వోన్నతుని దేవుడు నీవు నేను మనమందరము తెలిసి తెలియక చేసిన తప్పులు, దోషాలు, పాపాలు, మోసాలు, విమోచన కొరకు మనుష్య కుమారుడు యేసుక్రీస్తు భూమిలో పుట్టి తన రక్తాన్ని కార్చి ఆ రక్షించిన దేవుని యేసు ప్రభు సన్నిధిలో ఎవరైతే ప్రార్థిస్తారో, ఎవరైతే వేడుకుంటారో, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో, ఆకాశం నుంచి వర్షము భూమిలో పడితే ఎండిన గడ్డి, ఎండిన మొక్క, ఎండిన చెట్టు ఏదైనా సరే ఎలా చిగురించి అభివృద్ధి కాసి ఫలాలు కాస్తాయో, మన బ్రతుకులు కూడా అలాగ ఆశీర్వదించే దేవుడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఆ దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మన బ్రతుకులు బాగుండాలంటే ఇప్పుడు ఏం చేయాలి మనం?
ఏం చేయాలి? యేసుక్రీస్తు ప్రభువును, యేసు ప్రభువును మన హృదయంలో పెట్టుకోవాలి, మన ఆత్మలో పెట్టుకోవాలి, మన మనసులో పెట్టుకోవాలి. ఎప్పుడు స్తుతిస్తూ, ఎప్పుడు ప్రార్థిస్తూ, ఎప్పుడు ఘనపరుస్తూ, ఎప్పుడు ఆరాధిస్తుంటే ఆ పరిశుద్ధమైన దూత సైన్య సమూహం మన చుట్టూ అగ్ని కంచె ఉంటాయి. మన చుట్టూ దేవుడి కంచె ఉంటది, దేవుడి రక్షణ ఉంటది. ఆ రక్షణతో మనం ఉన్నత నిల్చోబెట్టే దేవుడు యేసుక్రీస్తు ప్రభు. దేవుడికి మహిమ కలుగుగాక.
ఆమేన్.
ఒక మాట చెప్తాను. ఒక రోజున నాకే కల వచ్చింది. ఏంటంటే, ఒక రోజున నాకే కల వచ్చింది. కల ఏమని వచ్చిందంటే, నాతో కలిసి ఒక పెద్ద, ఒక మంచి ఒక కుర్రోడు ఉన్నాడు, శక్తిమంతుడు కుర్రోడు ఉన్నాడు, ఒక మంచి పవర్ఫుల్ కుర్రోడు ఉన్నాడు. ఆ కుర్రోడితో కలిసి నేను నడుస్తున్నా. ఆ నడుస్తున్నప్పుడు ఒక పాడుబడిన బంగ్లా లాంటి దగ్గర వెళ్ళాం. వెళ్తే అక్కడ ఒక పిచ్చోడు ఉన్నాడు. ఆ పిచ్చోడు ఏం చేశాడంటే, నన్ను, నేను ముందు నడుస్తున్నాను, కుర్రోడు వెనకాల వస్తున్నాడు. ఆ పిచ్చోడు ముందు లేచి నన్ను గోతులో తోసేయడం కోసం ఆయన ప్రయత్నిస్తున్నాడు. నన్ను గోతులో తోయడానికి ప్రయత్నిస్తుంటే ఈ కుర్రోడు ఉన్నాడు కదా, నాతో వస్తున్న కుర్రోడు, వాడు నా దగ్గర రాకుండా, నేను పడిపోకుండా నాకేం చేశాడు, లాగేసి పక్క తప్పించుకొని మేము చాలా దూరం తప్పించుకొని పరిగెత్తిపోయాము. చాలా దూరం ఈ కుర్రోడు నేను కలిసి పరిగెత్తుకొని చాలా దూరం పరిగెత్తిపోయాము. పరిగెత్తిపోయాము, మళ్ళీ ఇలాగే రావాలి, ఈ దారిలో రావాలి మేము. అంత దూరం పరిగెత్తిపోయాము. పరిగెత్తిపోతే మాకు ఒక ఆరుగురు తెల్లని బట్టలు వేసుకున్నవారు మాకు అక్కడ పరిచయం అయ్యారు, ఎదురయ్యారు. ఎదురయ్యి వారితో కలిసి మేము మళ్ళీ ఈ దారిలో వస్తున్నాం. వచ్చేప్పుడు నా ముందర ముగ్గురు, వెనకల ముగ్గురు, ఆ లాస్ట్ నా ఈ కుర్రోడు. ఈ కుర్రోడు ఒక పుస్తకం చేతిలో పట్టుకుని చదువుతూ నడుస్తున్నాడు. నా ముందర ముగ్గురు, వెనకల ముగ్గురు, కుర్రోడు. ఇలా నడుస్తూ వస్తున్నప్పుడు ఈ పిచ్చోడు ఉన్నాడు కదండి, వీడు ఇలా పరిగెత్తుకొని ఇదే దారిలో వస్తారు కాబట్టి, ఈ దారిలో రావాలి కాబట్టి వీళ్ళు ఏదో చేద్దామని చెప్పి ఒక చెట్టు దగ్గర ఆయన అక్కడ చెట్టు దగ్గర అక్కడ కాసుకొని ఉన్నాడు. కాసుకొని ఉంటే ఎప్పుడైతే మేము ఇలా నడుచుకుంటూ వస్తూ ఇలా వస్తున్నామో, ఈ నా ముందున్న ముగ్గురు వెనుకున్న ముగ్గురు ఉన్నారు కదా, ఆ పిచ్చోడు అంత దూరం ఉండడం చూసి వీళ్ళు యేసు స్తోత్రం, యేసు స్తోత్రం, యేసు స్తోత్రం, యేసు స్తోత్రం, యేసు వందనం, యేసు స్తోత్రం, యేసు వందనం, యేసు స్తుతి, యేసు స్తుతి, యేసు వందనం, యేసు మహిమ, యేసు స్తోత్రం అని యేసు ప్రభు స్తుతిస్తున్నాడు. యేసు రక్తంతో కడగబడిన ఆ యొక్క రక్షణను, ఆ యొక్క శక్తిని, ఆ యొక్క పవర్ను ఆయన స్తుతి గీతలు ఆరాధిస్తున్నాడు. యేసు స్తోత్రం, యేసు స్తోత్రం, యేసు స్తోత్రం, యేసు స్తోత్రం, యేసు స్తోత్రం, యేసు స్తోత్రం అని ఆయన స్తుతిస్తుంటే వాళ్ళతో కలిసి నేను కూడా యేసు స్తోత్రం, యేసు స్తోత్రం, యేసు స్తోత్రం, యేసు స్తోత్రం మనస్ఫూర్తిగా, ఆత్మపూర్వకంగా, హృదయపూర్వకంగా స్తుతిస్తున్నాను. అలా స్తుతిస్తుంటే ఆ ముందున్నాడు కదమ్మా, ఆడేమైపోయాడో తెలియదు, కాలి బూడిదైపోయాడు.
ఈ రోజున మనం ఒక మనిషిని చూసి భయపడుతుంటాం. ఆడేనంటోడు, ఈడేనంటోడు, ఆడేం చేస్తాడు, ఈడేం చేస్తాడు, మనిషి మనిషి చూసి భయపడుతుంటాం. ఎవరిని చూసి భయపడుతుంటాం? మనుషుల్ని చూసి, ఆడిని చూసి, వీడిని చూసి, వాడిని చూసి భయపడుతుంటాం. కానీ మనలో ఉన్నవాడు ఎవడు? జీవము గల సర్వశక్తిమంతుడు. మనం ఎల్లప్పుడూ కాసి కాపాడుతున్న తండ్రి, మనం రక్షిస్తున్న తండ్రి, మనం పోషిస్తున్న తండ్రి, మనం ఆదరిస్తున్న తండ్రి, మనకు బలమిచ్చిన తండ్రి, మన కొరకు రక్తాన్ని కార్చి మన నిత్య జీవం ఇచ్చిన తండ్రి మనతో ఉన్నాడు. ఆ నిత్య జీవం ఇచ్చిన తండ్రి మనకు ఉండగలిగి దేనికి ఈ రోజున భయపడుతున్నాం మనము? దేనికి మనం చూస్తున్నాం? అటు ఇటు చూస్తున్నాము, ఎటువైపు చూస్తున్నాం? మన ప్రయాణం, మన జీవితం ఏంటి? అసలైన దేవుడు, అసలైన సర్వశక్తిమంతుడు, అతని జీవాన్ని మనం విడిచిపెట్టి అటు ఇటు పరిగెడుతుంటే కష్టాలు, అటు ఇటు పరిగెడుతుంటే శ్రమలు, అటు ఇటు పరిగెడుతుంటే ఇబ్బందులు, అటు ఇటు పరిగెడుతుంటే వ్యాధులు. ఈ వ్యాధులు, ఈ శ్రమలు, ఈ కష్టాలు రావడానికి కారణం ఏంటంటే, జీవాధిపతి దేవునికి, ఆత్మస్వరూపుడైన సర్వశక్తిమంతుడిని మనస్ఫూర్తిగా స్తుతిస్తూ, కీర్తిస్తూ, మహిమపరుస్తూ, ఘనపరుస్తుంటే మన చుట్టూ అగ్ని కంచె ఉంటది. దేవుని దూతల కాపుదల మన చుట్టూ ఉంటది. మనకి ఏది అవసరం ఉంటుందో, మనకి ఏది కావాలో అదన్నీ సమకూర్చేవాడు ఆయనే. ఆయన మనకు ఆలోచన ఇచ్చి, బలమునిచ్చి, జ్ఞానమునిచ్చి, బుద్ధినిచ్చి, మన ప్రయాణానికి, మన జీవితానికి ఒక మార్గదర్శిగా ముందుండి నడిపించే దేవుడు యేసుక్రీస్తు ప్రభువు. ఆ దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.